మానవ సేవే మాధవ సేవగా భావిస్తుంది ఆ కుటుంబం. ప్రజల వ్యక్తిగత సామాజిక కష్ట నష్టాలకు ఆలంబనగా నిలుస్తారు ఆ సోదరులు. అదేవిధంగా పండుగలు, పబ్బాలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలా తమ కుటుంబంలో జరిగే ప్రతి కార్యక్రమ సందర్భంలోనూ సేవ, దాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వారే అల్లూరు జిల్లా ఎటపాక మండలం గౌరీదేవిపేట గ్రామానికి చెందిన దొంతు కుటుంబ సభ్యులు. విద్య, వైద్యం, గృహ నిర్మాణం, పేదవారి దహన కార్యక్రమాలకు ఆపన్నహస్తం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు గత కొన్ని దశాబ్దాలుగా కొనసాగిస్తున్నారు. కాగా దొంతు nageswararao, ramachandrarao, mangeswararao, hariprasadలు తమ తండ్రి దొంతు సత్యనారాయణ జ్ఞాపకార్థం 10వ వర్ధంతి సందర్భంగా ఎప్పటిలా మహాలయ అమావాస్య ఆదివారం నాడు గ్రామంలోని 150 మంది పేదలకు వస్త్రదానం చేశారు. తొలుత పుణ్యక్షేత్రం భద్రాచలం పవిత్ర గోదావరి నదిలో పితృతర్పణాలు వదిలి స్వామి దర్శనం అనంతరం తమ స్వగ్రామం గౌరీదేవిపేటలో తండ్రి శిలాఫలకానికి పూలమాలలు వేసి పెద్దలను స్మరించుకున్నారు. తర్వాత కుటుంబ సభ్యుల చేతుల మీదుగా గ్రామస్తులకు బొట్టు పెట్టి సగౌరవంగా వస్త్రాలు అందించి యోగక్షేమాలు అడిగి పాత జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఈ కార్యక్రమంలో దొంతు సోదరులతో పాటు తోబుట్టు గూడపాటి subbalakshmi, దొంతు రాజేశ్వరి, రమాదేవి, ఇంద్రావతి, రాణి, గూడపాటి ravikumarలు పాల్గొన్నారు.
పెట్టి తిప్పెట్టి క్రాస్
జాకీలు పెట్టేసరికి
దండం పెట్టారా ప్లేట్లో? ఇంకా అక్కడ పెడితే కాకులకి.
ఆగే ఆగు, అదే నెట్టుకోవద్దాను పిలుస్తాం కదా వరుస.
అంతే. ఓ బట్ట తీసుకో పెద్దనా. పట్టుకోమ్మా.
పెద్దనా ఇటు చూడు.
ఒకసారి వస్తే వాళ్ళు ఫోటోలు.
చిన్న ఇటు చూడు.
ఇంకా ఇట్లా కొంచెం ఇట్లా అట్లా.
కొంచెం జరగ.
అది కరెక్ట్.
మంగళ.
అటు అటు
పొట్టుకే చూడు.
ఫోను.
లేదా తీసుకోవట్లే ఇప్పుడు.
ఇలా
కానీ పాపం కాళ్ళన్నీ కాలేదు ఇదైనాయి.
ఉంటాయి హాయిగా.
ఇట్టుండి పెట్టు, ఇట్లా ఇట్టుండి పెట్టు. అటు ఫోటోకి వెళ్తూ అట్లా అటు ఇట్టుండి. ఒక్కొక్కరు ఒక్కొక్క తిరిగి ఇట్టుండి.
అక్క ఇటు చూడు.
దావద్దు నంద.
అక్క ఇటు చూడు. అక్క ఇటు చూడాలా బొట్టు పెట్టిన తర్వాత.
ఇటు తిరుగు.
ఇటు చూడాలి అక్క. మేడం ఇటు చూడాలి మేడం. రవేనా.
అటు చూడు, అటు చూడు.
రవేనా ఇటు. రవేనా.
మనం కూడా పోదాం.
రవేనా.
ఏమైంది?
చేతులు ఏం కాదు.
ఏం కాదు మేడం.
ఉమ్.
పిలిస్తే వస్తాను కదా మరి. సార్ ఇధర్ సార్. సార్.
మనకు టైం ఏ టైం అనేది మనకే తెలియదు. 10 o'clock అన్నా మనం. ఓకే.
ఉండు కుసలు ఉండు. అట్లుండు. ఆ అబ్బాయికి వస్తుంది.
మన గ్రామంలో సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ఏంటంటే విశేషం, మా నాన్నగారు dontu Satyanarayana గారు 2014వ సంవత్సరం సెప్టెంబర్ 26వ తేదీన కీర్తిశేషులయ్యారు. 11వ సంవత్సరం వచ్చి 10 సంవత్సరాలు వెళ్ళిపోయి ఇక్కడ ఈ రోజున నాన్నగారు పెద్దలు అందరి మీద పేరు మీద bhadrachalam రాములు వారి ఆశీస్సులతో గోదావరి నదీ తీరాన పితృతర్పణాలు సంతానం నలుగురు అన్నదమ్ములు nageswararao గారు, ramachandrarao గారు, నేను mangeswararao అని, మా తమ్ముడు hariprasad అందరం కలిసి గోదావరి నదీ తీరాన పితృతర్పణాలు అర్పించి మా నాన్నగారు సత్యనారాయణ గారి పేరు మీద అందరం అన్నదమ్ములం ఈనాడు మన గ్రామస్తులం, మనవాళ్ళు, పేదవారు నాన్నగారి పేరు మీద వస్త్రదానం చేయాలని అన్నదమ్ములు నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా మీ అందరిని కూడా ఎప్పుడు కూడా మన గ్రామంలో మన మనుషులు అనే భావంతో ఇక్కడ వీళ్ళకి గతంలో కూడా అన్ని రకాల తమ్ముడు సహకారంతో గ్రామంలో ఇళ్ళు కట్టడం కానీ, మంజూరు చేయించటం కానీ, రోడ్లు వేయించటం కానీ అన్నీ మనమేగా చేసింది. కాకపోతే నాన్నగారు చనిపోయిన గుర్తుగా జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ వస్త్రదానం చేద్దాం అని పిలిపించారు.
ఆలయ అమావాస్య సందర్భంగా మా నాన్నగారికి జ్ఞాపకార్థంగా ఊళ్ళో కొంచెం కార్యక్రమాలు, వస్త్రదానం అవి చేయడానికి కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. గౌరీదేవిపేట గ్రామ పంచాయతీ ప్రజలందరినీ పిలిపించి వాళ్ళకి కావాల్సిన వస్త్రాలు అవన్నీ పంపిణీ చేయటం జరిగింది. మా నాన్నగారికి జ్ఞాపకార్థం చెప్పేసి
ఇలా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు.
ప్రతి సంవత్సరం చేస్తాం.
V24VELADINEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.